హాయ్ అండి, ఈరోజు potlakaya vepudu చేసి చూపిస్తానండి. మేము ఇంట్లో ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసి చూపిస్తాను. ఇది ఎలాంటి పప్పులలోకైనా సాంబారు, పప్పుచారు ఇలాంటి వాటిల్లోకి సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. లేదు రైస్లో డైరెక్ట్ కలుపుకొని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. రండి, తయారీ విధానాన్ని చూపించేస్తాను. నేను ఇక్కడ ఒక పొట్లకాయ తీసుకున్నానండి. బాగా పొడవుగా ఉన్న పొట్లకాయ ఒకటి తీసుకున్నాను. ఇలా తుంచి ఇచ్చేసారు నాకు. ఈ పొట్లకాయని నీట్గా కడిగానండి. కడిగిన తర్వాత చాకు బట్టి ఇలా పొట్లకాయ పైన ఇలా గీకండి. చాలామంది ఇలానే క్లీన్ చేసుకుంటారు. ఇలా గీకుతూ ఉంటే పైన పొట్టు అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, పొట్లకాయ ముక్కలన్నింటికి ఇలా పొట్టు తీసి పక్కన పెట్టుకోండి. లేదు అంటే మేము ఎలా చేస్తామో చూపిస్తాను ఒకసారి. ఈ పొట్లకాయ ముక్కల్ని పక్కన పెట్టేసి ఇలా ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకుంటున్నానండి. మీరు కల్లుప్పు అయినా తీసుకోవచ్చు, లేదా మామూలు ఉప్పు అయినా వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇవి రెండు బాగా కలిపేస్తున్నాను. ఇలా కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా ఉప్పును తీసుకొని ఇలా పొట్లకాయ పైన వేసి బాగా రుద్దండి. చేత్తోటి ఇలా రుద్దుతూ ఉన్నారంటే ఆ పొట్టు అనేది ఊడిపోయి మీకు పొట్లకాయ ఇలా చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అంటే ఫ్రై ఇలా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. లేదండి మాకు ఇలా రుద్దడం కాస్త కష్టంగా ఉంటుంది అనుకునే వాళ్ళు, నేను ఫస్ట్ చెప్పాను కదా చాకుతోటి తీసేయమని, అలా అయినా చేసుకోవచ్చు. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. కానీ మేమైతే ఇలానే చేస్తామండి. చాలా నీట్గా వచ్చేస్తుంది ఇలా చేయడం వల్ల. ఇప్పుడు చూడండి, అన్ని పొట్లకాయ ముక్కలకి ఇలా ఉప్పుని రుద్ది పెట్టుకొని వీటిలన్నింటినీ ట్యాప్ కింద పెట్టి నీట్గా కడగండి. కడిగేసిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా మధ్యలోకి కట్ చేసిన తర్వాత లోపల విత్తనాలు అవి ఉంటాయి కదా, నీట్గా ఈ విధంగా చేతితో తీసేసేయండి. ఇలా విత్తనాలన్నింటినీ తీసిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకోండి. కొద్దిగా పెద్ద ముక్కలు కావాలన్నా కట్ చేసుకోవచ్చు మీరు. నేనైతే కాస్త చిన్న ముక్కలే కట్ చేసుకుంటున్నానండి. పొట్లకాయ మొత్తాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను అన్నీ కట్ చేసేసుకొని ఇలా బౌల్లో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్లో ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ముక్కలన్నింటినీ ఈ విధంగా లైట్గా ప్రెస్ చేస్తూ కలపండి. ఇలా కలపడం వల్ల మీకు పొట్లకాయలో నీరు కొద్దిగా బయటకు వచ్చేస్తుందండి. ఇలా చేసుకుంటే వేపుడు చాలా బాగుంటుంది టేస్ట్. మా అమ్మమ్మ కానీ, మా నానమ్మ కానీ, మా అమ్మ కానీ అందరూ ఇదే విధంగా చేసేవాళ్ళండి. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది వేపుడు. ఇప్పుడు చూడండి, ఇలా కలిపేస్తే మీకు నీళ్ళు అనేవి చూడండి కిందికి వచ్చేసాయి చూడండి, ఈ విధంగా వస్తాయండి. ఈ నీళ్ళల్లో విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయి. ఇలా చేస్తే అవన్నీ పోతాయి కదా అనే డౌట్ రావచ్చు మీకు. ఆ నీళ్ళని ఏం పారబోయాల్సిన అవసరం లేదండి. మనము ఈ వేపుల్లోకి సైడ్ డిష్గా ఏదైనా పప్పు కానీ లేకపోతే సాంబారు, పప్పుచారు ఏదో ఒకటి చేసుకుంటాం కదా, ఆ కూరలో వేసుకుంటే సరిపోతుంది. ఈ పొట్లకాయ ముక్కల్ని ఇలా గట్టిగా పిండేయండి. ఇలా పిండేసి వేరొక బౌల్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, పొట్లకాయ ముక్కలన్నింటినీ పిండేసిన తర్వాత నాకు ఇన్ని నీళ్ళు వచ్చాయండి. ఈ నీళ్ళని ఆకుకూర పప్పు చేసుకుంటాను నేను, ఆ పప్పులో వేసుకుంటాను. ఇప్పుడు ఈ పొట్లకాయ ముక్కల్ని వేయించుకుందాం. ఈ బౌల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోండి. దీంట్లో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఆవాలు చిటపటలాడిన దాకా వేయించుకోండి. ఇప్పుడు ఈ ఆవాలు వేగిన తర్వాత మనం ముందుగా పిండి పక్కన పెట్టుకున్న ఈ పొట్లకాయ ముక్కలన్నింటినీ వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు ఫస్ట్ వేయించండి. ఫస్టే మూత పెట్టకూడదండి. ఒక 2-3 నిమిషాలు వేయించిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బాగా మగ్గించేయండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెడుతూ వేయించండి. అలా వేయించడం వల్ల ముక్కలు అనేవి అన్నీ ఈక్వల్గా బాగా వేగుతాయి. ఈలోపు దీంట్లోకి మనం కొబ్బరి కారం చేసుకుందామండి. ఈ కారం కోసం ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఇంత సైజు కొబ్బరి ముక్కను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఒక మీడియం సైజు వెల్లుల్లి గడ్డను తీసుకొని ఇలా పాయలుగా విడదీసి వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. కారం కాస్త తగ్గించుకోవాలనుకుంటే కొంచెం తగ్గించుకోవచ్చు. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసేసి వీటిలన్నింటినీ కలిపి ఇలా గ్రైండ్ చేయండి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ మనకి ముక్కలు అనేవి బాగా ఉడికిపోయాయండి. గరిటెతోటి ఇలా నొక్కి చూస్తే మీకు అర్థమవుతుంది, ఈజీగా కట్ అయిపోతుంది కదా. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మూత పెట్టకుండా ముక్కల్ని కాస్త బాగా వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, కొద్దిగా కలర్ మారి ముక్కలు బాగా వేగాయి కదా. ఇలా వేయించుకుంటే వేపుడు చాలా రుచిగా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి కారాన్ని వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలపండి. మనం పొట్లకాయని కట్ చేసుకున్నప్పుడు ఎన్ని ముక్కలు వచ్చాయి, ఎక్కువగా ఉన్నట్లు అనిపించాయి కదా. వేయించేటప్పుడు చూడండి కొద్దిగా అయిపోయింది ఫ్రై అనేది. ఇప్పుడు ఇలా బాగా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతే, చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. టమాటా పప్పు, దోసకాయ పప్పు, సాంబారు, పప్పుచారు ఇలాంటి వాటిల్లోకి సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. రైస్లో డైరెక్ట్ కలుపుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.